హాయ్, నమస్తే మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. Welcome to B V R T V. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన ఒక వార్త కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది. ఏంటంటే దీని శీర్షిక వచ్చేసి విజయవాడ ప్రజలను భారీ ప్రమాదం నుంచి కాపాడిన ys Jaganmohan reddy. ఏం చేశారు ఆయన అన్నది ఒకసారి చూద్దాం. అల్పపీడనం ప్రభావంతో ap లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే కొన్ని జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. కోస్తాంధ్రలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని తెలిపారు. ఒకటి రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడతాయని అధికారులు తెలియజేస్తున్నారు. అయితే తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు అధికారులు. భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. రెండో ప్రమాద హెచ్చరిక సైతం జారీ చేశారు. ఎగువ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవడంతో కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతుందట. కర్ణాటకలోని నారాయణపూర్ జలాశయం నుంచి తొంభై ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతుండడంతో కృష్ణానది తీరాన ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో అయితే విషయం ఏంటంటే, గతంలో ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడు వరదలు వచ్చినా కృష్ణలంక ఏరియా మునిగిపోతూ ఉంటుంది. లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి పేదల ఇళ్లను ముంచేస్తూ ఉంటుంది. కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతున్న సమయంలో కృష్ణలంక ప్రజలను అక్కడి నుంచి తరలించి పునరావాస కేంద్రాలకు తరలించేవారు. పరిస్థితి అదుపులోకి వచ్చిన తర్వాత అక్కడి ప్రజలు తమ ఇళ్లకు చేరుకునేవారు. అయితే గత ycp ప్రభుత్వం తీసుకున్న చొరవతో కృష్ణలంక ప్రజలకు శాశ్వత పరిష్కారం దక్కింది. అదేమిటంటే, కృష్ణలంక ప్రజలను వరదల నుంచి కాపాడటానికి కనకదుర్గ వారధి నుంచి కోటినగర్ వరకు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున రిటైనింగ్ వాల్ను నిర్మించింది అప్పటి jagan సర్కార్. నూట ఇరవై ఐదు కోట్ల వ్యయంతో మూడు అడుగుల వెడల్పుతో పద్దెనిమిది మీటర్ల లోతులో రాఫ్ట్ పద్ధతిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మీటర్ల ఎత్తులో కాంక్రీట్ రిటైనింగ్ వాల్ను నిర్మించడం జరిగింది. ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరిగినప్పటికీ రిటైనింగ్ వాల్ కారణంగా కృష్ణలంక ప్రాంత ప్రజలు సురక్షితంగా ఉన్నారు. మాజీ సీఎం jagan ముందు చూపు చొరవతో నిర్మించిన ఈ రిటైనింగ్ వాల్ వల్ల కృష్ణలంక ప్రాంత ప్రజలు శాశ్వత పరిష్కారం దొరికిందని ycp నేతలు చెబుతున్నారు. ycp నేతలు చెప్పేదే ఉంది బాస్, అది నిజమే కదా. ఈ విషయాన్ని అప్పట్లో మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు తీసుకెళ్ళలేకపోయారు. ఇప్పుడైనా చెప్పండి jagan సార్, మీరు రండి జనాల్లోకి, మీరు చేసిన ఇలాంటి పనులు చాలా ఉన్నాయి, అవన్నీ జనాలకు చెప్పండి. సరే, ఓటమి పక్కన పెట్టండి, మళ్ళీ మీరు ప్రజల్లో పేరు సంపాదించుకోవడానికి చెప్పండి. ఇలాంటి మీరు చేసిన గొప్ప గొప్ప పనులు ఏవైతే ఉన్నాయో చెప్పండి sir, please. Thank you so much మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. సో ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much.